టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లోని నారాయణ గార్డెన్లో ఘట్కేసర్ మండల తెలంగాణ Recognised School Management Association వారి ఆధ్వర్యంలో శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మరియు రిషి మహిళా కళాశాల సారథ్యంలో పదో తరగతి విద్యార్థుల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మోటివేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా విద్యా అధికారిని ఐ విజయకుమారి, గౌరవ అతిథి తెలంగాణ Recognised School Management Association Telangana రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి యాదగిరి, ప్రత్యేక అతిథులుగా తెలంగాణ రికగ్నైజ్డ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నల్ల భాస్కర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు పిఎల్ఎన్ రెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షుడు జై జె నాగరాజు, ఘట్కేసర్ మండల విద్యా అధికారి శ్రీధర్ మరియు పద్మారెడ్డి, ఎస్ రవీందర్ రెడ్డి, బాబు బబుల్ రెడ్డి పాల్గొన్నారు.
Any, any, anyone guesses?
అందరికీ నమస్కారం. నా పేరు జె నాగరాజు.
No, no.
TRSMA Medchal Malkajgiri జిల్లా అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించి స్వీకరించాను.
Similar to motivational story, I'll give you
ముఖ్యంగా ఈరోజు TRSMA Ghatkesar mandal ఆధ్వర్యంలో SSC చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక motivation క్లాసెస్ని నిర్వహిస్తున్నాము.
Anyone want to try? Okay, I'll tell you. He used to run a printing press,
ఈ ప్రోగ్రామ్ను గత నాలుగు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం మోటివేషన్ క్లాసులు నిర్వహించి విద్యార్థుల్లోని భయాందోళనను తొలగిస్తూ ఎగ్జామ్స్లో మంచిగా పార్టిసిపేషన్ అయ్యి మంచి రిజల్ట్స్తో ముందుకు పోవాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
writing uh, wall writing. Just twenty years before. Wall writing, wall posters పెట్టడం. That was Revanth Reddy గారి. So in twenty years, he has now become speaking very, very dynamic So if he can do it, why can't you do it?
ముఖ్యంగా ఈ రో- ఈ రోజులలో ఎస్ఎస్సి స్టూడెంట్స్కు ఖచ్చితంగా మోటివేషన్ క్లాసెస్ అవసరాలు ఎంతైనా ఉన్నాయి. మనం చూస్తున్నాము, చాలా వరకు పిల్లలు చిన్న చిన్న విషయాలకే యాంగ్జైటీగా ఫీల్ అయిపోయి సొంత నిర్ణయాలతో తన భవిష్యత్తును కూడా పాడు పాడు చేసుకునే సందర్భాలు మనం చూస్తున్నాము.
Right? Similarly, there are stories across, across the city.
మొన్న ఈ మధ్య కూడా చాలా మంది పిల్లలు కూడా చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాము.
మీ డిపార్ట్మెంట్లో స్టూడెంట్ డిపార్ట్మెంట్, మీ డిపార్ట్మెంట్ మీ ఫ్యామిలీలోనే ఎన్నో స్టోరీస్ ఉంటాయి. If they can do it, why can't you do it?
కాబట్టి మనము చదువు కంటే ముందు కూడా పిల్లలకు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా మంచి మోటివేషన్ క్లాసెస్ను నిర్వహించాలని అందరినీ కోరుకుంటున్నాము.
You might be better in something, they might be better in something else. Ultimately, everyone has their own strength, own weakness.
ఎందుకంటే పిల్లలు ఆత్మస్థైర్యం లేకపోయిన లేకపోవడం కారణంగానే ఇట్లాంటి సెల్ఫ్ decisions తీసుకొని అందరినీ ఇబ్బందుల పాలు చేస్తూ ఆత్మహత్యలకు గురవుతున్నారని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం.
So don't, don't get pressured. Just think about it. If they can do it, so can I. If they can do it, so can I.
వాళ్ళందరినీ కూడా ప్రగతి పథంలో ముందుకు తీసుకుపోవాలంటే మొదటగా వాళ్ళకు ఆత్మవిశ్వాసం బలంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి స్టూడెంట్స్కు మేము ఇట్లాంటి మోటివేషన్ classes నిర్వహిస్తున్నాము.
Just keep repeating it. Right? So అందరూ ఒకసారి గట్టిగా If they can do it,
ముఖ్యంగా పరీక్షల సమయంలో పిల్లల భయాందోళనకు గురవుతుంటారు.
voice గట్టిగా గట్టిగా. If they can do it,
ఎందుకంటే ఏం మేము బాగా కష్టపడ్డాము, ఏ క్వశ్చన్ వస్తుందో ఏందో అన్న ఆలోచనతో ఉంటారు.
I can do it.
ఆ ఆలోచనలు పిల్లల వ్యక్తిత్వం నుంచి తీసేసి ధైర్యంగా మాకు అన్నీ వస్తాయి, మేము బాగా చదివినాము, మేము కష్టపడ్డాము, ఖచ్చితంగా మేము మా అనుకున్న స్థాయికి చేరుకుంటాం అన్న ఒక ఆత్మస్థైర్యాన్ని నింపేందుకే మేము ఘట్కేసర్ మండల్ తరపున ఈ మోటివేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నాము.
I can do it. I can do it. Right. I can do it if I pass from the Yeah? Exactly. అంత హార్డ్ కాదు.
ఈ దీంట్లో ముఖ్యంగా ఘట్కేసర్ మండల అధ్యక్షులైనటువంటి అంజన్ రెడ్డి గారు, అదేవిధంగా Secretary Krishnamurthy గారు, నెక్స్ట్ రాజశేఖర్ గారు మరియు సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఇట్లాంటి programmes కు ఆర్గనైజ్ చేస్తున్నారు.
Okay, Leo. Okay. Come on, I want some boys to speak.
ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ లో కూడా ఆ, మన రిషి కాలేజ్ వాళ్ళు, నెక్స్ట్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళు మా అందరికీ కూడా ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించటకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ ఘట్కేసర్ మండల్ ట్రస్మా తరపున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.
Come on, guys.
ఇలాంటి కార్యక్రమాలు మరి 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 ఎన్నెన్నో చేసి కూడా పిల్లలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారం. Thank you.
ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తరపున పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకి ఎగ్జామినేషన్స్ ఆ, సమీపిస్తున్న సందర్భంగా మోటివేషనల్ క్లాసెస్ నిర్వహించాలని చెప్పేసి ఆ, ట్రస్మా సంబంధించినటువంటి ఆ, అధికారులందరూ కూడా ఇక్కడ ఏ- ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మోటివేషనల్ క్లాసెస్లకు సంబంధించి రోహిత్ రావు గారు, వారి యొక్క ఆ, బృందం కూడా చాలా చక్కగా విద్యార్థులకు సంబంధించి లక్ష్యాలను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఉన్నటువంటి సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఆ, మనకు ముఖ్యంగా ఎయిమ్స్, అదేవిధంగా గోల్స్ ఏ విధంగా మనము నిర్ధారణ చేసుకోవాలి, వాటిని అచీవ్ చేయడానికి ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి విషయాలన్నిటిపైన కూడా విద్యార్థిని విద్యార్థులకు వారికి తెలియజేసి, వా వారిలో ఒక మంచి ప్రేరణను కల్పించి, పరీక్ష పట్ల, అదేవిధంగా పరీక్ష వాతావరణం పట్ల అనుకూలమైనటువంటి భావనని విద్యార్థిని విద్యార్థులకు తెలియచెప్పడం జరిగింది. చాలా చక్కటి ప్రోగ్రాము మన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తరఫున వీరు కన్- కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థులకు సంబంధించి జిల్లా విద్యాశాఖ కూడా చాలా పర్టికులర్గా అన్ని రకాల ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఎక్కడ కూడా విద్యార్థిని విద్యార్థులకు సిలబస్ విషయంలో కావచ్చు, ప్రిపరేషన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్కి సంబంధించి కావచ్చు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కండక్ట్ చేసి సత్ఫలితాలను సాధించడం కొరకు మరి ప్రైవేటు, పబ్లిక్ యాజమాన్య అధి హెడ్ మాస్టర్స్ అందరికీ కూడా ఆ, మరి ఆ, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము కూడా ప్రతి ప్రైవేట్ ప్ర- పాఠశాలను కూడా విజిట్ చేసి విద్యార్థుల యొక్క స్థాయి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మన గౌరవ DO గారు కనుక్కోమని చెప్పారు, విజిట్ చేయమని చెప్పారు. కాబట్టి వారి ఆదేశాల మేరకి అన్ని ప్రైవేట్ యాజమాన్యాల పాఠశాలలకు కూడా మేము వెళ్ళి విద్యార్థుల యొక్క స్థాయిలను కనుక్కొని, వారిలో ఉన్నటువంటి భయాందోళనను తొలగించి, ఆ, పదవ తరగతి ఫలితాలలో మన జిల్లాని ఉత్తమ స్థానంలో నిలిపేందుకు మేమంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మాతో పాటుగా ప్రైవేటు, పబ్లిక్ ప్యారలల్గా ఈ యొక్క విద్యా వ్యవస్థకి మూలం కాబట్టి అందరినీ కూడా కలుపుకొని అన్ని రకాల యాజమాన్యాల విద్యార్థిని విద్యార్థులలో ఈ పదవ తరగతి ఫలితాలు ఉత్తమ ఫలితాలు సాధించడానికి మేమంతా కూడా కృషి చేస్తూ ఉన్నాం. పిల్లలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి సంబంధిత ప్రధానోపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి. వాళ్ళ సిలబస్ పూర్తి అయ్యే విషయంలో కావచ్చు, రివిజన్ విషయంలో కావచ్చు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్కు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు ఏ రకమైన సందేహాలు లేకుండా అన్నిటిని నివృత్తి చేసి మరి పరీక్షలకి మంచి వాతావరణంలో హాజరయ్యేలా మేము చర్యలు తీసుకుంటున్నాం. అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతాము. Thank you.